ఈ అవకాశం ఇచ్చిన అజయ్ గారికి అండ్ అనిల్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే యేసుక్రీస్తు వారి కలువరి సిలువలో పలికిన ఏడు మాటల్లో నేను ఒక ఆరో మాట చెప్పాలని ఆశపడుతున్నాను. మీరందరూ కూడా మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఓపెన్ చేసినట్లయితే ఆరో మాట యో యోహాను సువార్త పంతొమ్మిది ముప్పైలో మనం చూసుకున్నట్లయితే,
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించుకున్నాను.
తల వంచి ఆత్మను అప్పగించెను అప్పగించెను.
ఏంటండి సమాప్తం అయిపోయింది అంటే? యేసుక్రీస్తు వారు వచ్చారు, ఈ లోకంలో చనిపోయారు, ఇంకా సమస్తం అయిపోయింది అన్నట్టండి? కాదండి. యేసుక్రీస్తు ఈ లోకానికి దేనికి వచ్చారండి? పాపలను రక్షించడం కొరకు. ఆయన తండ్రిని దేవుడు ఏ చిత్తమైతే ఈ లోకాన్ని పంపించాడు ఆయన, నాయన కుమారుడా ఈ లోకానికి నా కొరకు ఈ లోకానికి వెళ్ళు, అనేక ఆత్మలను రక్షించు, నా కొరకు నువ్వు ప్రాణం పెట్టాలి అని చెప్పారండి. అలాగే ఈ మాటకు అర్థం మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు పద్నాలుగులో మనం చూసుకుందాం ఒకసారి. మూడు పద్నాలుగు నేను ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు పద్నాలుగు అమ్మా.
ఈ హేతువు చేత ఈ హేతువు చేత ఈ మూడు పద్నాలుగే.
ఓకే చెప్పడం
ఈ హేతువు చేత
కాదమ్మా, అది ఆయన మూడు పద్నాలుగు అది కాదు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విరు ఒకసారి
ఇది రెండు రెండో అధ్యాయము రెండో అధ్యాయము పద్నాలుగు.
సారీ రెండు పద్నాలుగు చూసుకోండి.
ఆయన మన సమాధానమై
ఆయన మన సమాధానమై ఉండి
మీకును మాకును ఉండిన
మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా
ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల
విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత
తన శరీరమందు కొట్టివేయుట చేత
మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను ఏకము చేసెను.
మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను. ఏంటండి ఈ మధ్య కొట్టివేత అంటే? ఒకటి, ధర్మశాస్త్రము కొట్టివేయబడింది. రెండు, అపవాది క్రియలు లయం చేయబడ్డాయి. మూడు, మనందరినీ కూడా క్రీస్తులో దగ్గరకు చేర్చాడు ఆయన. ఈరోజు నువ్వు నేను క్రీస్తులో దగ్గరకు ఉంటున్నామా? ఇంక్లూడ్ మీ ఆల్సో అండి. నేను కూడా లోకానుసారం తిరుగుతా, నా జీవితం అంతా దేవునికి దూరంగా బ్రతుకుతాను. ఎప్పటికైనా మనందరం కూడా దేవునిలో ఉండి దేవునికి దగ్గరగా ఉండాలని కోరుకుంటూ, ఏనే క్రీస్తు సంఘం అంటే వాక్యానికి నెంబర్ వన్ పేరండి. కానీ వాక్యం లేకుండా మనం ఇష్టానుసారం తిరిగితే దేవుడిని మనల్ని విడిచిపెట్టినండి. ఇంకోటి అలాగే లాస్ట్గా యేసుక్రీస్తు పలికిన మాట యోహాను సువార్త పదిహేడు నాలుగులో చూసుకుందామండి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని, నీవంటే తండ్రి అయిన దేవుడు. చదువు.
సంపూర్ణంగా నెరవేర్చి
నేను సంపూర్ణంగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరిచితిని మహిమపరిచితిని.
భూమి మీద ఎవరిని మహింపరిచాడండి ఆయన?
తండ్రిని
తండ్రి అయిన దేవుణ్ణి.
మహిమపరిచి
ఏం పని చెప్పాడండి ఆయన యేసుక్రీస్తు వారు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారికి అమ్మా, నశించిపోయిన ఆత్మలను రక్షించడం కొరకు. ఏంటి ఈ లోకంలో మనం ఏం చేస్తామండి? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చండి. ఏంటి యేసుక్రీస్తు వారికి, సారీ, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారికి ఏ పని అయితే ఈ లోకంలోకి అప్పచెప్పారో ప్రతి పనిని ఆయన ఏం చేయడండి? సంపూర్ణంగా నెరవేర్చాడండి. ఏంటి లాస్ట్ వీక్, లాస్ట్ మంత్ మనకి సెమినార్ జరిగిందండి. అన్నయ్యలు మనకి ఏమి ఇచ్చారండి బాధ్యత? ప్రతి ఒక్కరికి కూడా ఏదో పని అప్పచెప్పారు. మన అందరం ఏం చేసామండి? ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చామండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మన సెమినార్ చాలా గ్రాండ్గా జరిగింది. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి కూడా తలకొక పని బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యత మనం ఏం చేసాం? సంపూర్ణంగా నెరవేర్చామండి. అది కూడా అంతే, దే తండ్రిని దేవుడు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి, నాయన నా కొరకు నువ్వు ప్రాణం పెట్టాలి, అనేక ఆత్మలను నువ్వు రక్షించాలి, నన్ను వెంబడించడానికి ఆయన యేసుక్రీస్తు వారు నిన్ను మహిమపరిచితిని. అండి ఈ లోకంలో మనం ఏం చేద్దామండి? మన వల్ల మనం మహిమపరచుకుంటాం, లేదా మన తోబుట్టువుల్ని, లేదా మన బంధువుల్ని, మన చుట్టాలని, వీళ్ళని కాదండి మహిమపరిచేది, తండ్రిని మహిమపరచాలండి మనం. ఏంటే జీవితంలో ఇది పట్టుకున్న వాళ్ళని పడిపోయినట్టు ఉన్నారండి? లేదండి. ఎప్పుడు కూడా మనం దీన్ని వెంబడించాలండి. ఎప్పుడు వరకు మనం బ్రతికిన బ్రతుకు వేరు, మనం స్థితి వేరుగా అన్నట్టుగా ఉండి ఈ మాటలో యాక్చువల్లీ ఏంటంటే నాకు డయాస్ ఎక్కడం చాలా కొత్త అయినప్పటికీ మా బావ చెప్పు అన్నాడు. అయినా చాలా టెన్షన్గా ఉంది. అయినప్పటికీ మనం చెప్పేది దేవుని మాటలు కాబట్టి దేవుణ్ణి తలుచుకుని వన్ వీక్ నేను కారు డ్రైవింగ్ చేసుకుంటా కూడా, పనిలో ఉంటా కూడా, ఏదో రకంగా ప్రిపేర్ అవుతా మాటలు చెప్పాలి అని ఆశపడ్డాను. దేవునికి ఈ మాటలు మహిమ కలుగును కాక. ఆమేన్.